అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా పలమనేరు పలమనేరు ప్రజ పలమనేరు పరిసర ప్రాంతాల ప్రజలకందరికీ ఈరోజు ఈ సంతాన సాఫల్య క్యాంప్ అంటే ఫ్రీ ఐవీఎఫ్ క్యాంపు చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, ఈ సమస్య అంటే సంతానం లేని దంపతులు చాలామంది ఎక్కువ అయిపోతున్నారు. అంటే రాను రాను పెరుగుతున్న కాలుష్యము, కాలుష్యం వల్ల, ఇతర కారణాల వల్ల, అంటే వాళ్ళకు అంటే మగవారిలో కూడా సమస్యలు ఉన్నాయి, ఆడవారిలో కూడా సమస్యలు ఉన్నాయి. కాబట్టి దీనికి ఇద్దరిని కౌన్సిల్ చేసి ఆధునిక పరికరాలతో మంచి చక్కటి వైద్యం అందించి మంచి ఫలితాలు వస్తాయని తెలియజేయడానికి తెలియజేయడానికి ఈ క్యాంప్ చేశాము. ముఖ్యంగా ఈ క్యాంప్ ఇంత సక్సెస్ఫుల్ కావడానికి కారణము పలమనేరు డిజిటల్ మీడియా వారు చాలా, అంటే వాళ్ళ డిజిటల్ మీడియాతోనే ఇది అందరికి న్యూస్ స్ప్రెడ్ అయ్యింది. ఈ అందరికీ ఈ వార్తలు వెళ్ళడం వల్ల ఈ జనాలు అంటే చుట్టుపక్కల ప్రాంతాల అంతా వచ్చారు. ఈరోజు ఈ క్యాంప్లో అంతా మేము ఫ్రీ చేస్తున్నాం. ఈరోజు స్కాన్ నుంచి వీర్యకణాల పరీక్షలు అన్నీ ఫ్రీగా చేస్తున్నాము. కాబట్టి దీన్ని ఈ డిజిటల్ మీడియా ద్వారా, అంటే ముఖ్యంగా డిజిటల్ మీడియా ద్వారా ఈ క్యాంప్ సక్సెస్ఫుల్ కావడానికి ముఖ్య కారణం వాళ్ళు వాళ్ళు స్ప్రెడ్ చేసిన న్యూస్ వల్ల ఇక్కడ ఇప్పుడు ఇంత తక్కువ టైంలో, అంటే మేము రెండు రోజుల్లో ఇంతమంది రావడానికి, ఒక దాదాపు వంద మంది రావడానికి కారణం డిజిటల్ మీడియాని. ఈ డిజిటల్ మీడియా ఇంత తొందరగా అంటే ఈ న్యూస్ స్ప్రెడ్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి హెల్ప్ చేసిన దానికి అందరికీ మా వీకేర్ హాస్పిటల్ పలమనేరు ఎంబీటీ రోడ్ ద్వారా అంద మా స్టాఫు మేమందరం ఈ డిజిటల్ మీడియాకు, తర్వాత ఇక్కడ ప్రజలు ఎవరైతే దీన్ని ఇప్పుడు సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
కండక్ట్ చేస్తున్నాము. ఐవీఎఫ్ అనే ప్రోగ్రామ్ గురించి ప్రజలకి అవేర్నెస్ తెలియడానికి, దీని గురించి, మా దగ్గర ఉన్న అవైలబిలిటీ గురించి, దీని గురించి, రిజల్ట్స్ గురించి, ప్రొసీజర్ గురించి ఈరోజు క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఐవీఎఫ్ ప్రాసెస్ అనేది కాంప్లికేటెడ్ ప్రాసెస్ అని చాలామంది పిల్లలు లేకుండా బాధపడతా కూడా ఈ ప్రాసెస్కి చేయించుకోవడానికి సిటీస్కి వెళ్ళడానికి భయపడి, డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయని భయపడి పిల్లలు లేకుండా ఆ సమస్యతోనే ఉండిపోతా ఉన్నారు. బట్ ఐవీఎఫ్ అనేది చాలా సింపుల్ ప్రాసెస్. రెండు నెలల్లో ట్రీట్మెంట్ చేసుకొని పిల్లలు అయ్యేటట్లు చేసుకోవచ్చు. ఈ మోడర్న్ టెక్నాలజీ అనేది ఇప్పుడు స్మాల్ టౌన్స్లో కూడా అవైలబిలిటీ మేము తెప్పించడానికి కారణము మెయిన్ ఎకనామిక్ రీజన్. పేద ప్రజలు, డబ్బులు తక్కువ ఉన్న వాళ్ళు, మిడిల్ క్లాస్ సొసైటీ వాళ్ళు సిటీస్కి వెళ్ళి లక్షలు ఖర్చు పెట్టడానికి భయపడడం కంటే మేము ఈఎంఐ బేసిస్లో ఇక్కడ త్రీ మంత్స్లో ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనేది అవైలబిలిటీ చేయిస్తా ఉన్నాము. ఐవీఎఫ్ అనేది సింపుల్ ప్రాసెస్, కాంప్లికేటెడ్ ప్రాసెస్ కాదు. ఈ ప్రాసెస్ వల్ల మనకు ప్రెగ్నెన్సీ రేట్స్ కూడా మన దగ్గర బాగున్నాయి. Nearly seventy to eighty percent beta H C G pregnancy positive rates నడుస్తున్నాయి మా దగ్గర. ఐవీఎఫ్ అనే ప్రాసెస్ అనేది only two months process. Simple injections ఉంటాయి. దాంట్లో కూడా కాంప్లికేటెడ్ ఇంజెక్షన్స్, సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇంజెక్షన్స్ యూస్ చేస్తా సింపుల్ ట్యాబ్లెట్స్ ద్వారా, సింపుల్ లో డోస్ ఇంజెక్షన్స్ ద్వారా మేము ఐవీఎఫ్ ప్రాసెస్ చేస్తున్నాం ఇప్పుడు ఇక్కడ. దీన్ని లో డోస్ ఐవీఎఫ్ అంటారనమాట. దీంట్లో కాంప్లికేషన్స్ లీస్ట్గా ఉంటాయి, సక్సెస్ రేట్ హయ్యెస్ట్గా ఉంటుంది. ఈ లో డోస్ ప్యాకేజ్ వల్ల ఏమవుతుందంటే పేషెంట్కి కాస్ట్ తగ్గుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి, ప్రెగ్నెన్సీ రేట్స్ కూడా బెస్ట్గా ఉన్నాయి. ప్రెగ్నెన్సీ రేట్స్ బెస్ట్గా ఉండడానికి మా ఎంబ్రియాలజీ ల్యాబ్, ఎంబ్రియాలజీ టీమ్ కూడా దానికి ఒక కారణము. సో ఓవరాల్గా ఐవీఎఫ్ అనే దానికోసము మనం బయట ఎక్కడికో వెళ్ళి చేయించుకోవాలన్న ఆలోచన వదిలేసి లోకల్ అవైలబిలిటీలో ఉన్న బెస్ట్ అవైలబుల్ సక్సెస్ రేట్ ఉన్న సెంటర్కి మీరందరూ అప్రోచ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము. దాని గురించి ఈరోజు ఫ్రీ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇక్కడ free scans, free semen test చేసి వాళ్ళ ఇన్ఫర్టిలిటీకి, పిల్లలు కాకపోవడానికి రీజన్ ఏమి అనేది ఈరోజు మేము పేషెంట్స్కి చెప్తాము. దాన్ని బట్టి ఫర్దర్ వాళ్ళు ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలన్న అడ్వైజెస్ కూడా ఈరోజు మేము వాళ్ళకి చెప్తాము. సో ఇవన్నీ ఫ్రీగా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి అందరూ దీన్ని యూజ్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం.